అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం గుండ్లకమ్మ జలాశయాన్ని చూడబోతున్నాము. ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. గుండ్ల బ్రహ్మేశ్వరంలో పుట్టి ఈ ప్రకాశం జిల్లా ఒంగోలు చీరాల మధ్యలో బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాంటిది ఈ నదికి మల్లవరం దగ్గర ఒక జలాశయం నిర్మించారు. పార్క్ చూడండి, ఎంత చాలా విశాలమైంది, చాలా అందంగా ఉంది. ఇదిగోండి, అది అటువైపు కనిపిస్తుంది మనకి ఈ పార్క్ కట్టు పక్కన ప్రాజెక్ట్, చక్కటి రిజర్వాయరు. నీళ్లు చూడండి ఎంత నిశ్చలంగా ఉన్నాయో. అవన్నీ అక్కడ దూరంగా కనిపిస్తుంది కట్టినటువంటి గుండ్లకమ్మ బ్యారేజ్. చాలా ప్రకృతి రమణీయతగా ఉంది. పిల్లల్ని తీసుకొని చక్కగా వెళితే ఏదైనా హాలిడేస్ అప్పుడు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. విశాలమైనటువంటి పార్కు, హాయిగా ఆడుకోవచ్చు. మనము ప్రకృతితో మమేకమై సేద తీరొచ్చు అన్నమాట. ఈ గుండ్లకమ్మ వెళ్ళటానికి రిజర్వాయర్కి ఒంగోలు బైపాస్ రోడ్లో మేదరమెట్టలు దాటిన తర్వాత ఒకవైపుకి లోపలికి వెళ్ళాలండి. అక్కడ ఆ ఎంట్రన్స్లో ఒక పెద్ద గేట్ కూడా ఉంటుంది, దాన్ని బట్టి వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి 312 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒంగోలు నుండి 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏపీలోని పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఇది కూడా ముఖ్యమైనది అన్నమాట. 25,000 ఎకరాల దాకా కూడా పంట పొలాలకి సాగుబడికి ఇది ఉపయోగపడుతుందండి. చాలా అందంగా ఉన్నటువంటి పార్క్లో ఎంతైనా మనం మనసు సేద తీరేటట్టు ఉండొచ్చు, సేద తీర్చుకోవచ్చు హాయిగా. మానసికంగా శారీరకంగా కూడా చాలా రిలాక్సేషన్ కలుగుతుంది అన్నమాట. అప్పుడప్పుడు ప్రకృతికి దగ్గరగా ఉండటం ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ పార్క్ ఎండింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం పైకి వెళ్ళాలన్నమాట. ఆ పైకి వెళితే మనం అటువంటి ప్రాజెక్ట్ మీదకి వెళ్ళొచ్చు. కానీ ఆ బ్రిడ్జి చివరిలో కూడా ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందని చెప్తారు. కొన్ని కారణాల వల్ల ఆ దేవాలయాన్ని పునరుద్ధరిస్తూ ఆ బ్రిడ్జి దగ్గర కూడా కొన్ని చిన్న చిన్న రిపేర్లు ఉండటం వల్ల అడ్డం వేశారు. వెహికల్స్ని పోనీయట్లేదు, నడిచి వెళ్ళొచ్చని చెప్పారు. కానీ చాలా దూరం ఉంటుందని మేము వెళ్ళలేకపోయాము. పార్కులో అడుగడుగునా చక్కటి ఫౌంటైన్స్ ఉన్నాయి, కూర్చోటానికి బెంచెస్ అవి కూడా ఉన్నాయండి. ఈ పార్క్ నిండా కూడా అక్కడక్కడ ఈ స్ప్రేయర్స్ ఉన్నాయన్నమాట. చక్కగా జల్లు పడుతూ ఉంది ఆ లాన్ని తడపటానికి. పైకి వెళ్ళామండి. పైకి వెళితే ఇటు రైట్ సైడ్ ప్రాజెక్ట్ అంటే ఇటువైపు లెఫ్ట్ సైడ్ తెలుగు తల్లి విగ్రహం చాలా పెద్దది, చాలా స్టెప్స్ పైన కట్టారు. చాలా అక్కడ అందంగా ఉంది. ఈ తెలుగు తల్లి విగ్రహం దగ్గర అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా కాసేపు మనం కూర్చోవచ్చు ప్రశాంతంగా. చుట్టుపక్కల కొండలు, ఇక్కడ ఈ తెలుగు తల్లి విగ్రహం, దూరంగా ప్రాజెక్టు, రిజర్వాయర్ అదంతా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ సైట్ సీయింగ్ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పైకెక్కి ఫొటోస్ తీస్తే చుట్టూ చాలా బాగా పడతాయి. ఇదిగోండి రిజర్వాయర్ ఇటు నుంచి తీస్తే ఎంత బాగుందో. నేను ఆ తెలుగు తల్లి దగ్గరికి వెళ్ళి తీయాలనుకున్నా పైకి వెళ్ళలేక తీయలేదు. ఇది గుండ్లకమ్మ ప్రాజెక్టు ఇలా ఉంటుంది. దీనికి ఒక 15 నిలువు గేట్లు ఉంటాయి. 24 మీటర్ల హైట్ ఉంటుంది. 3.80 మిలియన్ క్యూబిక్స్ల వాటర్ని స్టోర్ చేయగలుగుతుందట. ఇదేండి వెంకటేశ్వర స్వామి గుడి కూడా. ఈ మూడు తోడులేకపోయాం, ఫొటోస్ పెట్టాను.
ఇక బోటెక్కి షికారు చేద్దాం పదండి. అలా బోటెక్కి ఆ నది మధ్యలో షికారు వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుందండి.
పిల్లల్ని తీసుకొని వెళితే ఆ నది మధ్యలో చాలా వెళ్తుంటే చాలా హాయిగా ఉంది. అందరూ తప్పకుండా ఒకసారి వీలైనంత వరకు ఏదైనా హాలిడేస్లో పిల్లల్ని తీసుకువెళ్ళి కుటుంబం అంతా కలిసి ఎంజాయ్ చేయవలసిన ప్లేస్ అండి. తప్పకుండా కూడా మీకు వీలైనప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. మనకున్నటువంటి అతి ముఖ్యమైన పెద్దదైనటువంటి ఈ రిజర్వాయర్ని చూపించడం ద్వారా పిల్లలకు కూడా ఒక అవగాహన వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ నది మధ్యలో అన్నింటిలో అలా వెళుతుంటే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దూరంగా కొండలు, ప్రాజెక్టు కనిపిస్తూ తప్పకుండా ఒకసారి దర్శించండి. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ ఇంకొక మంచి యాత్రాస్థలంతో తిరిగి కలుద్దాం. Thank you very much.